జై హరిహర. 27 బుధవారం వినాయక చవితి వస్తుంది కదండి. ఆ రోజు వినాయకుడిని ప్రసన్నం చేసుకోవాలనుకునే వాళ్ళు చాలా అందరం అనుకుంటాం కదా. ఆ తండ్రి దయ ఉండాలని అందరం కోరుకుంటాం. ఆ తండ్రి కృప తొందరగా మనపై ఉండాలి అనుకుంటే కనుక విఘ్నేశ్వరునితో పాటు పార్వతీ పరమేశ్వరులను పూజించాలి. ఆయనకి తల్లిదండ్రులు అంటే చాలా ఇష్టం. ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. ముందు ఆయన కన్నా ముందు కానీ ఆయనతో పాటు కానీ పార్వతీ పరమేశ్వరులను తలుచుకొని పూజిస్తే ఆయనని కూడా పూజించడం వల్ల తొందరగా మనకి ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం కలుగుతుందన్నమాట. దానితో పాటు ఆయనకి ఎంతో ప్రీతికరమైనది మనకి దగ్గరలో ఉండేది ఏంటి అంటే దోసపండు, కర్బూజా రెండు అంటారు కదా, అలా వాటిని ప్రసాదంగా పెట్టడం వల్ల తొందరగా మనకి ఆయన అనుగ్రహం కూడా కలుగుతుంది అంటారు. కాబట్టి మనం ఆయన అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నా. Thank you so much. Share చేయండి.